జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరుండే స్థలము సద్గురుడుండే మరుగు. అజ్ఞానికి మెరుక వరుండే స్థలము సద్గురుడుండే మరుగు. నానా రుచులన్నీ నాల్కాకు ఎరుక, నానా రుచులన్నీ నాల్కాకు ఎరుక. ఇట్లా కుండాలంబడి తిరిగే తెట్టుకే మెరుక, జ్ఞానికి ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరుండే స్థలము సద్గురుడుండే మరుగు. వనము సింగారంబు కోయిలకు ఎరుక, వనము సింగారంబు కోయిలకు ఎరుక. ఇట్లా కంపాలంబడి తిరిగే కాకికే మెరుక, జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరుండే స్థలము సద్గురుడుండే మరుగు. బాట.
నమో శ్రీ.
స్వామి వారు మాటల్లో.
ఇప్పుడు అందరూ చెప్తూ ఉన్నాము, ప్రతి స్వామీజీ స్టేజ్ మీద ఇనాలి, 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 ఇనాలి అంటున్నాం. ఇనాలి, అనాలి, కనాలి. మరి మనాలి ఎప్పుడు? కాబట్టి అందరం చెప్తున్నాం, శ్రీ విశ్వావసునామ సంవత్సరము, జ్యేష్ఠ మాసము, శుక్లపక్షమి, కూర్మ జయంతి, కూర్మ నారాయణ క్షేత్రం ఇది. అందరము ఇక్కడ వచ్చాము, కానీ మహాత్ములందరూ కూడా ఇక్కడ అరుదించారు. అందరికీ అవకాశాన్ని ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడే చెప్పాడు మన పాండురంగ స్వామి గారు మంచి విషయాన్ని. కాబట్టి తొందరగా 2 నిమిషాలంటే 2 నిమిషాలే, 3 నిమిషాలంటే 3 నిమిషాలు, నిమిషం అంటే నిమిషమే. అందుకే ఎందుకంటే జఠరాగ్ని అందరిలో ఉన్నది, వాయువు పంచభూతాలతో మనకి ఇంతవరకు సహకరించింది. ఇంతటితో మనం అందరం సంతోషించాలి. మళ్ళీ ఇంకోసారి ఆశ్రమానికి రావాలి, మనమందరం కూడా మళ్ళీ ఏకీభవించాలి ఇలాంటి క్షేత్రాన్ని. ఎందుకంటే ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి తప్ప ఏదో మనకు మైక్ వచ్చింది మనం మాట్లాడుతున్నామని ఇష్టానుసారంగా మాట్లాడేయకూడదండి. కాబట్టి పాపం వాళ్ళు కూర్చున్నారు, 4 గంటలు కాదు, ఉదయం నుంచి కూర్చున్నారు, పట్టుకొని పోయినాయి. మన స్వామి చెప్పాడు, ఇంకా కూర్చోండి, ఇంకా కూర్చోండి, ఇంకా కూర్చోండి. ఎంతసేపు కూర్చుంటామండి? రేపు రేపని పలకవద్దండి, దైవ సేవలో వాయిదాలు వేయవద్దండి. చిల్ల కుండలో నీరు పోసిన గంట గంటకే తగ్గునన్నా, దేహమంతయు ఆయువంతయు గడియ గడియకే తగ్గునన్నా. చెప్తున్నారు అందరూ, అందరూ చెప్తున్నారు. ఏముంది అక్కడ? ఈ దేహము, దీనిలో ఏముంది? రేపు రేపని పలకవద్దన్నా, దైవ సేవలో వాయిదాలు వేయవద్దన్నా, చిల్లి కుండలో నీరు పోసినా గంట గంటకే తగ్గునన్నా, దేహమంతయు ఆయువంతయు గడియ గడియకే తగ్గునన్నా. అందుకే ఇప్పుడే స్మరణ చేయండి, ఇప్పుడే నామం చేయండి, ఇప్పుడే జపం చేయండి, ఇప్పుడే పఠన చేయండి, ఇప్పుడే గురువుగారిని కలవండి, అంతే తప్ప వేరే కాదు. ఎందుకంటే బాగా ఆకలి కొన్నవానికి, బాగా అప్పున్నవానికి, బాగా ఆకలి కొన్నవానికి, బాగా అప్పున్నవానికి, అప్పిచ్చిన వాడు ఇక్కడ కానీ ఉన్నారనుకో ప్లేట్ ఇసి పెట్టి వదులుతాడు. ఆకలి కొన్న వానికి మేము చెప్తుంటే ఏం చేస్తాడు? కదా స్వామి చెప్తున్నాడు, కూర్చోండి, కూర్చోండి, కూర్చో. ఏం కూర్చుంటావు? జఠరాగ్ని, బీపీ, షుగరు ముందు స్వామీజీలకే అంటుకోయింది, ఇంకా సామాన్యులకైతే ఎట్లా అండి? ఎట్లా ఇది? మనం చెప్పనీకి వచ్చినామా చేయండి, సమయం చూసి చెప్పాలా? Duty is God. ఏం చెప్పాడు మహాత్మా గాంధీ? సమయాన్ని పాటించండి, కింద కానీ పైన కానీ అందరూ సమతుల్యమే, మానవులు అందరం ఒకటే, అంత మానవ జన్మలో పరమాత్మ ఉన్నాడు. జయ జయ నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ్, లక్ష్మీ రమణ గోవింద.
ధన్వంతరి పరంపర పీఠాధిపతుల వారు నిరామంగా నిశ్చయంగా 700 సంవత్సరాల నుంచి అంటే ధన్వంతరి అంటే మనకు సాగరమదనంలో ఉద్భవించినటువంటి ఆయుర్వేదిక వైద్య శాస్త్రంలో పుట్టినటువంటి డాక్టర్లు అనమాట. వారు వైద్య సేవలో, ఉచిత సేవలో చాలా మటుకు ఎక్కువ శాతం అందరికీ కూడా వైద్యం చేస్తుంటారు. వీరు కర్నూలు వాసులు. వారి మాటల్లో విన్నాం.
వేదికను అలంకరించినటువంటి గురుదేవులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి వచ్చినటువంటి ఆత్మీయ బంధువులందరికీ, అలాగే విశ్వ హిందూ పరిషత్ వారికి, శ్రీ కురుక్షేత్ర కూర్మ కార్యనిర్వాహక వర్గానికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు శ్రీ కూర్మ క్షేత్రమునందు దర్శనము ఎవరైనా చేసుకున్నారు అని అంటే వారు అందరూ కూడా పూర్వజన్మ సుకృత ఫలాల చేత మంచి రోగాలను పాపాలను తొలగించుకొని ఉన్నటువంటి వారు. కాబట్టి క్షేత్ర దర్శనం మహాపుణ్యం. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి గురువర్యులను కూడా దర్శించినటువంటి వారంతా కూడా పాపాలను తొలగించుకొని చక్కటి ఆయురారోగ్యాలను కలిగేటటువంటి వారు అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఈరోజు శ్రీ కూర్మ నారాయణాయ నమః అని 5 సార్లు మీరు ఇక్కడికి వచ్చినటువంటి వారందరూ కూడా నేను పలుకుతాను, మీరు చెప్పండి. శ్రీ కూర్మ నారాయణాయ నమః.
శ్రీ కూర్మనారాయణాయ నమః.
ఓం శ్రీ కూర్మ నారాయణాయ నమః.
ఓం శ్రీ కూర్మనారాయణాయ నమః.
ఓం శ్రీ కూర్మ నారాయణాయ నమః.
ఓం శ్రీ కూర్మనారాయణాయ నమః.
ఓం శ్రీ కూర్మ నారాయణాయ నమః.
ఓం శ్రీ కూర్మనారాయణాయ నమః.
ఓం శ్రీ కూర్మ నారాయణాయ నమః.
ఓం శ్రీ కూర్మ నారాయణాయ నమః.
క్షీరసాగర మదనములో నుంచి వచ్చినటువంటి అమృత కలశంతో వచ్చినటువంటి శ్రీ భగవాన్ ధన్వంతరిని కూడా మనము ఈరోజు ఈ క్షేత్రమునందు నామాన్ని ఎవరైతే పలుకుతామో మన భవ రోగ పాపహారాలన్నీ కూడా తొలగించబడతాయి. మనమంతా కూడా అష్ట ఐశ్వర్య భోగాలను ఆ శ్రీమన్నారాయణుడైనటువంటి ధన్వంతరి మనందరికీ ప్రసాదిస్తాడని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ శ్రీ భగవాన్ ధన్వంతరి నామాన్ని కూడా ఈ క్షేత్రమునందు పలికితే మనమంతా కూడా సాక్ష్యాధారులుగానే ఉంటాము. ఈ పుట్ట, ఈ చెట్లు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కొన్ని లక్షల కోట్ల జన్మలు ఎత్తి ఈ మహాక్షేత్రానికి మనం నడియాడి వచ్చాము. కాబట్టి ఇంతకు ముందు ఈ క్షేత్ర దర్శనాన్ని దర్శించాము. ఈ దర్శిస్తే ఈ యొక్క గిరి ప్రదక్షిణలో నేను చూసినటువంటివి మహా ఉన్నతమైనటువంటి ఔషధ వృక్షాలు ఇందులో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు శనివారము గిరి ప్రదక్షిణ చేసినట్లయితే తప్పనిసరిగా రోగాలన్నీ కూడా మటుమాయమవుతాయి. మన భవ రోగాలు అన్నీ కూడా తొలగిపోయి చక్కటి సౌభాగ్యాన్ని కలుగజేస్తాయి అని చెప్పేసి చెప్తున్నాను. ఈ గిరి ప్రదక్షిణ యందు ఈశ్వరునికి సంబంధించినటువంటి వృక్షాలు ఉన్నాయి, విష్ణువుకు సంబంధించినటువంటి వృక్షాలు కూడా కనపడినాయి. అంటే ఇంతకంటే సాక్ష్యము ఇంకొకటి లేదు అని మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాను. ఈ గిరి ప్రదక్షిణలో నడిచేటటువంటి పరిస్థితులలో ఆ వృక్షముల యొక్క వాసనలు మనకు తగిలినా మనలో ఉండేటటువంటి రోగాలు అన్నీ కూడా మటుమాయమవుతాయి అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ ధన్వంతరి నామాన్ని ఉచ్చరించి తరిద్దామని అనుకుంటున్నాము. ఓం ధన్వంతరాయ నమః.
ధన్వంతరాయ నమః.
ఓం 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 ధన్వంతరాయ నమః.
ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి శ్రీ క్షేత్ర దర్శనం, గురు దర్శనం, మన భవహరణం, పాపహరణం జరుగుతుంది అని చెప్పేసి ఆ శ్రీరామ నారాయణ యొక్క ఆశీస్సులు అందరికీ కలగాలని ప్రార్థిస్తున్నాను.